ఈ రోజున పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి మరి ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి తమ్ముడు సాయి గారు, బడుగు సాయి గారు, అలాగే పీ గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి తమ్ముడు చిట్టిబాబు, దిగుమూరి చిట్టిబాబు గారు, తెలుగుదేశం పార్టీ నుంచి రాష్ట్ర క్రిస్టియన్ విభాగం కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి ఉందుర్తి వెంకటేశ్వరరావు గారు, ఈ నియోజకవర్గానికి ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి నేదునూరు వెంకటరమణ బాబు గారు, ఈ ఐనవిల్లి మండలానికి మండల తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్న కనిభవన్ సీని గారు, తొత్తరమూడు గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి కొడమంచుల సీని గారు, అదేవిధంగా వివిధ హోదాలలో నియోజకవర్గ నలుమూలల నుంచి ఈ పత్రికా మిత్రుల సమావేశానికి వచ్చేసిన వచ్చినటువంటి యావన మంది మాదిగ జాతి సోదరులకి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు కోనసీమ ప్రాంతంలో ఎమ్మెల్సీగా బొమ్మి ఇజ్రాయిల్ గారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. అయ్యా బొమ్మి ఇజ్రాయిల్ గారు, మీరు రెండు వేల పంతొమ్మిది మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు వైసీపీ గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఆ పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి మీరు శాసనమండలి సభ్యులుగా పనిచేస్తూ ఉన్నారు. పనిచేసే సమయంలో వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది దళితులని వైసీపీ నాయకత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి చాలామంది నాయకులు ఈ రాష్ట్రంలో దళితుల్ని హత్యలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, మానభంగాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, ఆస్తులు కొల్లగొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు ఏ రోజు కూడా వైసీపీ ప్రభుత్వంలో దళితులకు జరిగినటువంటి అన్యాయం మీద ఏ రోజు కూడా మీరు మాట్లాడేది సరికదా, బహుశా మీరు గాఢ నిద్రలో ఉన్నారేమో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఇకపోతే మీరు చేసినటువంటి అకృత్యాలని, దుర్మార్గమైనటువంటి మీ యొక్క చేష్టల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు గమనించి మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి పదకొండు సీట్లకి మీ వైసీపీని పరిమితం చేసినప్పుడు మీరు నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించకుండా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీ సకల శాఖ మంత్రి మాజీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో మీరు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు పనిచేయాలి, ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఉన్నారు, ఆ పార్టీలో ఆ ప్రభుత్వంలో పనిచేశారు, ఆ పార్టీలో ఉన్నారు. మీరు మీకు ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు, మీరు పనిచేయాలి ఖచ్చితంగా. కాకపోతే విషయం చెప్తా ఉన్నాను స్పష్టంగా, ఐనవిల్లి మండలంలో ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని ఎవరో కొట్టారని ఆ వీడియో ట్రోల్ చేశారు. ఆ వీ కొట్టినటువంటి వ్యక్తుల మీద కూటమి ప్రభుత్వం పోలీసు వారు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి దోషులను అరెస్టు చేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర హెచ్ఆర్డీ సభ్యుడిగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి పార్టీల తరపున మేము కూడా దోషుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దళిత సామాజిక వర్గానికి సంబంధించి నాయకత్వంగా మేము మాదిగ సామాజిక వర్గానికి చెందిన నాయకులుగా. అయ్యా బొమ్మ ఇజ్రాయిల్ గారు, ఇక్కడ వెలువెలుపల్లిలో జరిగినటువంటి సంఘటన మీద పోలీసు వారు ముద్దాయిలను అరెస్టు చేసి కస్టడీకి పంపినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, ఏదైనా విషయానికి సంబంధించి మాట్లాడేటప్పుడు స్పష్టత అనేటువంటిది ముఖ్యమని చెప్పేసి మీకు హితవు పలుకుతూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో రాష్ట్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారి పేరుని మీరు ఉచ్చరిస్తూ ఉన్నారు. అసలు వాసంశెట్టి సుభాష్ గారికి జరిగినటువంటి గొడవకి ఏ విధమైన సంబంధం ఉంది ఇజ్రాయిల్ గారు, మీరు నిరూపించగలరా అని చెప్పి మిమ్మల్ని సూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇదొక వైసీపీకి ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. ఎక్కడైనా చిన్న సంఘటన తప్పిదం జరిగితే కూటమి పార్టీల్లో, కూటమి ప్రభుత్వంలో పోలీసు వారు తక్షణమే స్పందించి చర్యలు తీసుకుంటా ఉన్నా కూడా సంబంధం లేనటువంటి వ్యక్తులకు మీరు అంటగడతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి సుభాష్ గారి మీద మీ పార్టీ వారు, మీ పార్టీకి సంబంధించిన మీడియా తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం, దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కానీ మీరు రోడ్డెక్కి లేనటువంటి సమస్యను సృష్టించి మసిపూసి మారేడుగా చేయాలనే మీ ప్రయత్నాన్ని విరమించుకోండి ఇజ్రాయిల్ గారు అని చెప్పి మీకు హితవు పలుకుతూ, అయ్యా ఇజ్రాయిల్ గారు, డాక్టర్ సుధాకర్ గారు ఎస్సీ మాదిగా, అక్కడ మొదలుపెట్టి మీ యొక్క ప్రభుత్వంలో దళితుల మారణకాండ తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ వీధి సుబ్రహ్మణ్యం వరకు మీ యొక్క హత్యాకాండల పరంపర కొనసాగి ఐనవెల్లి మండలంలో వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి జనప అనేటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా చంపినప్పుడు ఆ చంపినటువంటి ముద్దాయిలు వైసీపీకి చెందినటువంటి వ్యక్తులను తేలినప్పుడు ఇజ్రాయిల్ గారు మీరు ఎందుకు రోడ్డెక్కి దళితులకు న్యాయం జరగాలి అనేటువంటి డిమాండ్ మీరు పెట్టలేదని చెప్పి సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే వైసీపీలో ఉన్నటువంటి మానభంగాలు చేసినా, మారణ హోమాలు చేసినా మీకు చట్టం వర్తించదా? ఎవరికైనా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఈ రోజున కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి సారథ్యంలో ఎక్కడ అన్యాయం జరిగినా తక్షణమే పోలీసు వారు స్పందించి దోషులు ఎంతటి పెద్దవారైనప్పటికీ కూడా ఆ దోషులు తీవ్రంగా శిక్షిస్తూ ఉన్నారు, కఠినంగా శిక్షిస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని మరొకసారి మీకు ఇజ్రాయిల్ గారు తెలియపరుస్తూ ఉన్నాం. మీరు దయచేసి లేనటువంటి విషయాలు చిత్రీకరించి అభూత కల్పనలు చేసి మసిపూడి మారేడుగా చేసి లేనటువంటి వ్యక్తుల్ని సంఘటనలోకి తీసుకొచ్చి మీరు తప్పుడు ప్రచారాలు చేయొద్దని మీకు హితవు పలుకుతూ మరొక్కసారి చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్ర మంత్రిగా కొనసాగుతున్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి జరిగిన సంఘటనకి ఏ విధమైన సంబంధం ఉందని ఇజ్రాయిల్ గారు మీరు ప్లకార్డులు పట్టుకుని మంత్రి గారి ఫోటో పట్టుకుని మీరు ధర్నాలు చేశారో మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.